Hello YouTube family, welcome to my YouTube channel. నేను Devi prasanth Gonna. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. చాలా రోజుల తర్వాత, రోజులు కాదు సంవత్సరాలే, మేము ఆటోలో వెళ్తున్నాము. అంటే మా వారు లేరనమాట, తను అరుణాచలం వెళ్ళారు. అందుకే మేము ఆటోలో వెళ్తున్నాము. మా చెల్లి వాళ్ళు వ్రతం చేయించుకుంటున్నారనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే మా చెల్లి వాళ్ళ ఇల్లు కూడా. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు అక్కడ నుండి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తాము. మా పెద్దోడికి ఆటో అలవాటే, ఎందుకంటే రోజు స్కూల్కి వెళ్ళొస్తాడు కదా. మా చిన్నోడే కొంచెం కొత్తగా వింతగా చూస్తున్నాడు, ఫస్ట్ టైము ఆటోలో జర్నీ. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా మా వాడు ఆట స్టార్ట్ చేస్తాడు, ఇంకా బయటే ఉంటాడు ఇంకెంతసేపు. మేము ముందు రోజు ఈవినింగ్ వెళ్ళిపోయాం అనమాట. నైట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి మార్నింగ్ ఫ్రెష్ అయ్యి చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాము. చెల్లి వాళ్ళ వంటగదిలో నుండి ఈ వ్యూ అనమాట, ఎంత బాగుందో. మంచు అది ఇంకా పడుతుంది, అప్పుడు ఇంకా ఫెబ్లో అనమాట ఇది. వంటగదిలో నుండి చూస్తే వ్యూ బాగుందని చెప్పి మేడపైకి వచ్చాను. మేడపైకి వచ్చి వెనకాతలంతా ఓపెన్గా ఉండదన్నమాట వాళ్ళకి. చాలా బాగుంది. అప్పుడప్పుడే మంచు తగ్గుతూ ఉంది, ఎండ వస్తుంది, క్లైమేట్ అయితే చాలా బాగుంది. వ్రతం స్టార్ట్ చేయకముందే నేను ప్రసాదం చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే రవ్వ వేగడానికి చాలా టైం పడుతుంది, సిమ్లో పెట్టి చాలా ఎక్కువసేపు వేపాలి కదా. అందుకనే వ్రతం అవుతున్నంతసేపు ఈ ప్రసాదం అవుతుందని చెప్పేసి ముందుగానే స్టార్ట్ చేస్తాను. పంతులు గారు వచ్చి ఇంకా పూజ స్టార్ట్ చేసేస్తారు. నేనైతే చేస్తూ ఉన్నాను, ఇంకా అవుతుందన్నమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను అనమాట, వాళ్ళకి చుట్టుపక్కల అంతా ఇవ్వడానికి అని చెప్పేసి చేస్తున్నాను.
మాధ్వీన సంతతో శబదరక్తమతోదశి వదవ పార్థవగమతః పదవ్యవస్వవితః మాధ్వీర్గావవందనః స్వాదపవస్కదివ్యాగధర్మణే స్వాదరింద్రాయ స్వహ
మా పిల్లల్ని అమ్మ దగ్గర వదిలేసి నేను ముందే వచ్చేసాను. వాళ్ళని లేపి రెడీ చేసి తర్వాత తీసుకొచ్చింది మా అమ్మ. ప్రసాదం అయితే చాలా బాగా వచ్చింది. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, బాగా వస్తుందో రాదో అనుకున్నాను కానీ చాలా చాలా బాగా వచ్చింది. పూజ అంతా కూడా చాలా బాగా అయింది. మా పిల్లలు కూడా నలుగురు బాగానే కోఆపరేట్ చేశారు.
ఆనందమంగళ నీరాజనాంధ్రసికామ నీరాజనాంధ్ర శుద్ధ ఆచమయం సమర్పయామి. కళ్ళ కట్టుకున్న శ్రీమద్రమారమణ గోవింద సత్యనారాయణ వరద గోవింద శివో మే అస్తు సదా శివోః. ఓం పురుషస్య విద్మః సహస్రాక్షస్య మహాదేవస్య ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వజ్రణకాయ విద్మహే.
పూజ అంతా బాగా అయింది. ఇంకా లాస్ట్లో తాంబూలాల టైం అనమాట. ఇక్కడ మా అమ్మ నాన్న ఇస్తున్నారు ఫస్ట్, ఆ తర్వాత వాళ్ళకి ఇచ్చేసి ఆ తర్వాత నేను ఇంకా వాళ్ళ అత్తయ్య మామయ్య, మా చెల్లి వాళ్ళ అత్తయ్య మామయ్య అందరికీ తాంబూలాలు అయితే ఇచ్చేశారు. మా చిన్న పాపకైతే ఈరోజు ఏంటో పూజ మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. పూజలో చాలా బాగా కూర్చుంది. నేను తాంబూలం తీసుకున్నప్పుడు ఇంకొకరికి ఇచ్చాను అనమాట వీడియో తీయమని. పంతులు గారు అడుగుతున్నారనమాట, ఇన్స్టాగ్రామా యూట్యూబా ఏంటి అని చెప్పేసి. అంటే అనుకున్నాను ఏదో ఒకటి, ప్రతి వచ్చిన దగ్గర ఉండి ప్రతిదీ వీడియో తీస్తున్నావు కదా అని అడిగారు. ఇక్కడ నేను మార్నింగ్ అంతా వ్రతం పూజ ఇలా గడిపితే మధ్యాహ్నం కల్లా మా వారు అరుణాచలంకి వెళ్ళిపోయారనమాట. అరుణాచలం అక్కడ వీడియో తీసి నాకు పెట్టారు, ఇప్పుడే వచ్చాను దర్శనం చేసుకుంటున్నాను అని చెప్పేసి. నేనైతే గిరి ప్రదక్షిణ చేయమన్నాను, కానీ టైం లేదనమాట. నైట్కి బయలుదేరి తిరుపతి వెళ్ళిపోవాలి. అలా వెళ్తేనే మళ్ళీ అనుకున్న టైంకి ఇంటికి వస్తారు. ఇక్కడ కొన్ని పనులు ఉన్నాయన్నమాట. ఇంకా అందులోనూ కార్లోని వెళ్ళారు కదా, తనే డ్రైవింగ్ చేస్తారు. ఇంకా ఎక్కువ నడిస్తే మళ్ళీ ఇంకా డ్రైవింగ్ చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా వెళ్ళలేదు. నెక్స్ట్ టైం మన ఇద్దరం వచ్చినప్పుడు చేద్దాంలే అని చెప్పేసి ఈసారి గిరి ప్రదక్షిణ అయితే స్కిప్ చేశారు. దర్శనం కూడా చాలా బాగా అయిందంట, మరీ అంత రష్గా ఏం లేదంట, బాగానే సింపుల్గా అయిపోయిందంట దర్శనం. ఇది ఏ రోజు అంటే మాఘమాసం సోమవారం ఏకాదశి, చాలా మంచి రోజు. అక్కడ నేనేమో వ్రతంలో ప్రసాదం చేయడం, వ్రతం బాగా జరగడం, అలాగే ఇక్కడ మా వారేమో మంచిగా శివయ్య దర్శనం చేసుకున్నారు. అది అరుణాచలం అంటే ఒక స్పెషల్ ప్లేస్ కదా, చాలా బాగా అనిపించింది. ఆ రోజు మళ్ళీ ఆఫ్టర్నూన్ నేను బయలుదేరి ఇంటికి వచ్చాను. మళ్ళీ ఆటో ఒకటి మాట్లాడారు మా డాడీ, ఆటోలో మళ్ళీ ఇంటికి వచ్చేసాము. డైరెక్ట్గా ఇంటి దగ్గరే దింపేశారనమాట. ఇంటికి వచ్చి అన్ని పనులు చేసుకొని మంచిగా దీపం పెట్టుకున్నాను. ఇది ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.